Hindu Samskruthi ఛానల్కు స్వాగతం. నామకరణం చేసే పద్ధతి ఏమిటి? నామకరణంలో శిశువును ఉయ్యాల పైనుంచి అలాగే కింద నుంచి అందుకుంటారు. అలా అందుకునేటప్పుడు ఏమని చెబుతారు? నామకరణంలో బాయికి చేద వెళ్తారు కదా, అది ఎప్పుడు చేస్తారు? బాయికి చేదకు వెళ్ళినప్పుడు కావాల్సిన పూజా సామాన్లు ఏవి? వీటన్నిటి సమాచారం ఈ వీడియోలో ఉంది. దయచేసి లైక్ చేసి చూడండి. మీరు లైక్ చేయడం వల్ల ఇది మరింత మందికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ వీడియోలో ఒక పౌరాణిక ప్రశ్న అడిగాను. మహాభారతం గణపతి ఏ నదీ తీరాన రాశారు? ఆ ప్రాంతం పేరు ఏమిటి అనే ప్రశ్నకు సమాధానం సరస్వతీ నది. ఆ ప్రాంతం పేరు మానా. అలాగే ఈ రోజుటి పౌరాణిక ప్రశ్న, పాండవులు నారద మహర్షి సలహా మేరకు రాజసూయ యాగం చేశారు. ఆ యాగం పరిసమాప్తమయ్యాక భీష్ముని కోరిక మేరకు శ్రీకృష్ణునికి అగ్రపూజ చేశారు. మరి రెండవ అగ్రపూజ ఎవరికి చేశారు అనే ప్రశ్నకు సమాధానం రేపటి వీడియోలో చెప్తాను. ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు నైవేద్యం పేరు నారింజ పండుని నైవేద్యం పేరుగా నారింగ అని పిలుస్తారు. ఇంకా టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హిందూ సాంప్రదాయం ప్రకారం అమ్మ కడుపులో నుండి పుట్టిన బిడ్డ తను చనిపోయే వరకు దాదాపు పదహారు ఆచారాలను ఖచ్చితంగా ఆచరించవలసి ఉంటుంది. వీటిని షోడశ కర్మలు అంటారు. ఈ షోడశ కర్మల్లో నాలుగింటిని లాస్ట్ వీడియోలో చెప్పాను. అవి ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడండి. ఈ షోడశ సంస్కారాలలో ఐదవది నామకరణం. పుట్టిన పిల్లాడికి చేసే నామకరణం వారి జీవితంపై గొప్ప ప్రభావం చూపుతుంది. అందుకే చాలామంది తల్లిదండ్రులు తమ బిడ్డ పుట్టిన సమయం, తేదీ, నక్షత్రం, ముహూర్తం అన్నింటినీ ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటారు. మరికొందరు తమ ఆచారాలను బట్టి పుట్టిన బిడ్డ ప్రాంతాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటారు. వీటితో పాటు పిల్లల నామకరణం విషయంలో ఎలాంటి పద్ధతులు పాటించాలి, ఏ ఏ పొరపాట్లు చేయకూడదనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మీ కుటుంబంలోకి ఒక వ్యక్తి చేరుతున్నారంటే ఆ సమయంలో సూతక కాలం ఏర్పడుతుంది. సూతక కాలం అంటే పురుడు. ఈ పురుడు వ్యవధి వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా ఉంటుంది. నామకరణం ఎప్పుడు చేస్తారు అనే విషయం చూస్తే బిడ్డ పుట్టిన పదకొండవ రోజు, పదహారవ రోజు లేదా ఇరవై ఒక్క రోజు నామకరణం చేస్తుంటారు. ఇరవై ఒక్క రోజుల లోపు నామకరణం చేసుకుంటే తిథి, వార, నక్షత్రంలో చూడవలసిన అవసరం లేదు. అమావాస్య రోజు పడితే నామకరణం చేసుకోకూడదు. ఈ రోజులు తప్పితే మరి మూడు నెలలకు లేదా ఐదు నెలలకు అలా నామకరణం చేస్తే పంతులు గారిని కలిసి తిథి, వార, నక్షత్రం చూసుకొని నామకరణం చేసుకోవాలి. మీ నవజాత శిశువు నామకరణం చేయటానికి ముందుగా బ్రాహ్మణ్ణి కలిసి తేదీ, సమయం చెప్పి ఆ శిశువుకు సరిపోయే మంచి సమయం అలాగే సరిపోయే అక్షరం చూసి ముహూర్తం పెట్టి ఉంచుకోవాలి. ఎందుకంటే వారు పుట్టిన సమయాన్ని బట్టి మొత్తం భవిష్యత్తు నిర్ణయించబడుతుంది కాబట్టి. బ్రాహ్మణుడు చెప్పిన తేదీ రోజు నామకరణం చేసుకోవాలి. నామకరణం అమ్మాయి పుట్టింట్లో చేసుకుంటారు లేదా ఇంట్లో వీలు కాని వాళ్ళు దేవాలయాల్లో చేస్తుంటారు. నామకరణం రోజు శిశువుకు శాంతి హోమం ఏమన్నా ఉంటే ఆ రోజు చేయించుకోవాలి. నామకరణం ఆలస్యమైనా కూడా వీలైనంత వరకు నెల రోజుల్లోపు శాంతి కార్యక్రమాలు చేయించుకోవడం మంచిది. ఇలా నెల రోజులలోపు శాంతి కార్యక్రమాలు చేయించుకోవడం వల్ల పిల్లలు పోరు పెట్టడం అలా ఏమైనా ఉంటే దోషాలు తొలగిపోతాయి. పేరు పెట్టడంలో ఒక పద్ధతి కూడా ఉంటుంది. ఇందులో మగపిల్లలకు సరి అక్షరములు అంటే రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది అలా అక్షరాలు వచ్చేలాగా పేరు పెట్టుకోవాలి. ఆడపిల్లలకు అయితే బేసి సంఖ్య అంటే ఒకటి, మూడు, ఐదు అలా అక్షరాలు ఉండేలాగా చూసుకోవాలి. అంటే అవి తెలుగు అక్షరాలండి, ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ కాదు. ఈ కార్యక్రమం అయిపోయాక ముందుగా పుట్టింటి వారు వడిబియ్యం పెట్టాక అత్తింటి వారు వడిబియ్యం పెడతారు. వచ్చిన వారు కూడా వడిబియ్యం తెచ్చి పెడతారు. వడిబియ్యంలో మామూలుగా అన్నీ వేసేవి వేస్తారు. అంటే బియ్యం, కొబ్బరి గిన్నెలు, పండ్లు, జాకెట్ పీసులు అలా అన్నీ వేస్తారు. నేను వడిబియ్యం గురించి ఒక వీడియో చేశాను, అది పైన ఐకార్డ్లో ఇస్తాను, చూడండి ఎవరైనా కావాలంటే. కానీ ఇది బాలింత వడిబియ్యం కాబట్టి వెల్లుల్లి ఖచ్చితంగా వడిబియ్యంలో పెట్టాలి. ఇలా నామకరణం కార్యక్రమం అయిపోయిన తర్వాత ఎర్రనీళ్లు హారతి ఇవ్వాలి. నామకరణంలో శిశువును ఉయ్యాల్లో వేయడం ఒక వేడుకగా ఉంది. ఇక్కడ ఉయ్యాలలో శిశువు తలపైన మూలకి గుండప్పను అంటే గుండ్రాయిని ఉంచుతారు. గుండ్రాయికి ఒక గొలుసు కూడా చుట్టి ఉంచుతారు. అలాగే ఉయ్యాల్లో కింది వైపు మూలకు నానబెట్టిన శనగలు లేదా పెసలు ఒక జాకెట్ పీస్లో కట్టి పెడతారు. కొంతమంది ఐదు మూలలు అంటే ఉయ్యాల్లో నాలుగు మూలలు అలాగే మధ్యలో కూడా తాంబూలం పెడుతుంటారు. అది ఎవరెవరి ఆచార ప్రకారం వాళ్ళు పెట్టుకోవచ్చు. మేనత్తలకు జాకెటు, కొబ్బరి గిన్నె, తాంబూలం పెట్టి అవి చెరుగులోనే ఉంచుకోవాలి. ఇప్పుడు శిశువు తల్లి అలాగే మేనత్తలు ఉయ్యాలకు రెండు వైపులా నిలబడి ముందుగా గుండ్రాయిని ఐదు సార్లు ఉయ్యాల పైనుంచి ఒకసారి అందుకొని ఉయ్యాల కింది నుంచి అందించాలి. క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఇలా ఐదు సార్లు చేయాలి. అలా అందించేటప్పుడు ముందుగా ఇంటి దేవుని పేరు చెప్పి గుండ్రాయిని అందించాలి. అలాగే శిశువు మేనత్త ఆ గుండ్రాయిని అందుకుంటూ కింది నుంచి ఇచ్చేటప్పుడు ఇంకొక దేవుడి పేరు చెప్పాలి. ఇలా ఐదు సార్లు అయ్యాక గుండ్రాయిని ఉయ్యాల్లోనే పెట్టి ఇప్పుడు శిశువుని కూడా అలాగే తీసుకొని అమ్మాయి అయితే దేవతల పేర్లు, అబ్బాయి అయితే దేవుళ్ళ పేర్లు చెప్పుకోవాలి. అంటే లక్ష్మీదేవిని అందుకోమ్మా అని మేనత్త ఉయ్యాల పైనుంచి తల్లి చేతికి అందిస్తే తల్లి ఉయ్యాల కింద నుంచి గౌరీదేవిని అందుకోమ్మా అని అలా ఐదు సార్లు దేవతల పేర్లు చెప్పుకుంటూ అందుకుంటారు. తర్వాత శిశువుని ఉయ్యాల్లో పడుకోబెట్టి మేనత్తలు చెవిలో మూడుసార్లు పేరు చెబుతారు. కొన్ని ప్రాంతాల్లో ఇలా అందుకోవడం శిశువు యొక్క అమ్మమ్మ నానమ్మలు చేస్తూ ఉంటారు. తర్వాత సాయంత్రం బావిలో చేదవేయుట అనే కార్యక్రమం చేస్తారు.
కానీ ఇప్పుడు ఉదయాన్నే ఈ కార్యక్రమం చేసేస్తున్నారు. మామూలుగా అయితే ఈ కార్యక్రమం సాయంత్రమే చేయాలి. ఈ కార్యక్రమం చేసిన రోజు నుంచి ఆ శిశువుకు సాయంత్రం నుంచి నీళ్లు పోయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం కోసం ఒక పళ్ళెంలో పసుపు, కుంకుమ, ఊదికడ్డీలు, పువ్వులు, ఆకులు, వత్తి, పత్తి, పండ్లు, ఒక్కలు, అగ్గిపెట్టె, అలాగే నైవేద్యంకు సొంటి బెల్లం మిశ్రమాన్ని, ఇంకా పత్తి గింజలను ఇవన్నీ సిద్ధంగా ఉంచుకోవాలి. బావి దగ్గరకు వెళ్ళేటప్పుడు బాలింతకు నెత్తిన ఒక జాకెట్ పీసు చుట్టలాగా చుట్టి పెట్టాలి. ఐదు బిందెలకు బయట వైపు సున్నం రౌండ్గా రాసి మూడు పోగుల దారంతో తమలపాకు ముడివేసి దాన్ని బిందెలకు కట్టాలి. బిందెలో కొద్దిగా నెయ్యి కానీ లేదా మజ్జిగ కానీ వేసి పదకొండు పత్తి గింజలను అలాగే తమలపాకు కూడా వేయాలి. ఈ బిందెను బాలింతరాలు పట్టుకోవాలి. మిగిలిన నాలుగు బిందెలను వేరే ముత్తైదువలు పట్టుకోవాలి. ఆ ముత్తైదువలో ఖచ్చితంగా శిశువు మేనత్త కూడా ఉండాలి. బావి దగ్గరకు వెళ్ళినప్పుడు బాలింతరాలు పత్తి గింజలు చల్లుతూ వెళ్ళాలి. బావికి గుండ్రంగా పసుపు రాసి బొట్టు పెట్టాలి. బావి లేకపోతే బోరింగ్ దగ్గరైనా కూడా ఇలా చేసుకోవచ్చు. ఇలా పసుపు రాసి బొట్టు పెట్టి గౌరీదేవి పాట పాడుతూ పూజ చేసుకోవాలి. అలాగే నైవేద్యంగా సొంటి బెల్లం తెచ్చారు కదా, ఆ సొంటి బెల్లం నైవేద్యంగా పెట్టాలి. తర్వాత హారతి ఇచ్చి పూజ అయిపోయాక బిందెలోని తమలపాకును పట్టుకొని బిందెలో నెయ్యి చుక్క వేశాం కదా, అవి ధారగా బావిలో విడుస్తూ గంగా భవానీ తల్లి నెయ్యి చుక్కను తీసుకొని పాల చుక్కను మాకివ్వు అంటూ పత్తి గింజలు తమలపాకు బావిలో వదిలేయాలి. బావిలో నీళ్లు తోడి ఐదు బిందెలలో పోయాలి. బాలింతరాలు మూడు చేదలు చేదిన తర్వాత మిగతా వాళ్ళు ఆ బిందెలు నింపవచ్చు. మొదటి బిందె అందుకున్న వారికి, అంటే దాదాపు మేనత్తకే మొదటి బిందె అందిస్తారు, అందుకున్న వారికి పండు తాంబూలం అలాగే శనగలు వాటిని కొంగులో పెట్టాలి. ఇప్పుడు బిందెలో నీళ్లు తాకి బాలింత శిశువు మేనత్త వీపు మీద ఏటా బాలింత ఏటా చూలింత అంటూ రెండు చేతులతో కొట్టాలి. అలాగే బాలింత వీపు మీద కూడా అలాగే శిశువు మేనత్త కూడా అలాగే చేస్తారు. బిందెలు తీసుకొని లోపలికి వచ్చేటప్పుడు గుమ్మం దగ్గర వాళ్ళ గోత్రం, వాళ్ళ భర్త పేరు చెప్పి లోపలికి రావాలి. ఇలా ఐదు బిందెలు నామకరణం చేసిన ఉయ్యాల కింద పెట్టి శిశువుకు సాయంత్రం నీళ్లు పోసేటప్పుడు ఆ నీళ్లతో పోయాలి. వెళ్ళేటప్పుడు ఒక గుమ్మం నుండి వెళ్ళాలి. అలాగే లోపలికి వచ్చేటప్పుడు వేరొక గుమ్మం నుంచి రావాలి. ఇంకా ఏమైనా మీకు వివరాలు కావాలి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నామకరణం లిస్ట్ ఎవరికైనా కావాలంటే కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఎవరికైనా కావాలంటే పెడతాను. చివరగా నాదొక మాట, నామకరణానికి విలువిచ్చి మనం పెట్టుకున్న పేరు పిలవకుండా నిక్ నేమ్స్ అని పిలుచుకుంటుంటారు. అది ఎంతవరకు సమంజసం? పేరు పిలవడం కూడా వారి జీవితంలో ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి వారికి సరిపోయే పేరు మనం ముందుగానే నిర్ణయించుకున్నాం కాబట్టి ఆ పేరుతో పిలవడం శ్రేష్టం. ఈ వీడియో కోసం మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు మీకు ధన్యవాదాలు. దయచేసి మరిన్ని మన సాంప్రదాయాల వీడియోల కోసం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.